హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 ఏప్రిల్ 17వ తారీఖున అత్యంత పవిత్రమైన శ్రీరామనవమి వస్తుంది. సంవత్సరంలో మొదటి పండగ అయిన ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులను జరుపుకోవడం అనాది కాలం నుండి వస్తున్న ఆచారం. ఈ సంవత్సరం జనవరి 22వ తేదీన అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని నూతన విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇది మన భారతీయులు అంతా కూడా గర్వంగా చెప్పుకునే సందర్భం. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ నెల 17న మొదటి శ్రీరామనవమి వస్తుంది. పవిత్ర వసంత నవరాత్రులలో కానీ లేదా శ్రీరామనవమిలోపు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో అక్కడ పెడితే ఆ శ్రీరాముని దివ్యాశీస్సులు పొందుతారు. అంతేకాకుండా మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మీకు ఉన్న కష్టాలు, దరిద్రం అనేటటువంటివి అన్నీ కూడా తొలగిపోయి మీకు సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. శ్రీరామనవమి రోజు కానీ లేదా శ్రీరామనవమి లోపు కానీ ఎవరైతే అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ఇంట్లో ఎక్కడ పెడితే మనకు అన్ని శుభాలే కలుగుతాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షింతలు లేనివారు ఏమి చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ పవిత్ర కథనాన్ని విన్న వెంటనే మీకు సకల శుభాలు కలుగుతాయి. మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలయ్యే కథను ఇప్పుడు మనం విందాము. శ్రీ సీతారాముల వారు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరమైన క్లేకారణ్యం. అక్కడ అన్ని రకాల క్రూరమైన జంతువులు ఆ మహా అరణ్యంలో ఉన్నాయి. లేడులు, దుప్పిలు మొదలైన సాధు జంతువులు అన్నీ కూడా తండోపతండాలుగా ఉన్నాయి. అక్కడ అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అంతేకాకుండా ఎన్నో చెరువులు కూడా ఉన్నాయి. శ్రీరాముల వారు సీతతోనూ లక్ష్మణుడితోనూ ఆ అరణ్యంలోకి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనబడ్డాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వారి మాటలు ఉరిమినట్లు ఉన్నాయి. వాడు ఇంతవరకు ఎంతోమంది నరులను భక్షించి ఉన్నాడు. మిడిగుడ్లతో వాడి ముఖం మహాభయంకరంగా ఉంది.
వాడి జుట్టు పొడుగ్గా వికృతంగా వంకర టింకరలుగా సాగిపోయేంతటి కడుపుతో చాలా బీభత్సంగా ఉన్నాడు వాడు. ఆ రూపానికి సాయంగా వాడు పులితోలు చుట్టుకొని ఉన్నాడు. అది అప్పుడే తీసింది. ఇంకా రక్తం మరియు కొవ్వు కారుతూనే ఉన్నాయి. వాడు తినడానికి సిద్ధంగా కూర్చొని ఉన్నాడు. 3 సింహాలు, 4 పులులు, 2 తోడేళ్లను, 10 జింకలను, పెద్ద దంతం గల ఏనుగు తల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకొని ఉన్నాడు. సీతను, రాముడిని, లక్ష్మణుణ్ణి చూసేటప్పటికీ వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి దద్దరిల్లిపోయేటట్లుగా అడుగులు వేసుకుంటూ వచ్చి దభీమని సీతను పట్టుకొని సంకన పెట్టుకొని ఫిరంగలు ఖడ్గాలు ధరించి వచ్చారు. మీరు ఎవరురా? ఇది నా నివాసం. ఆయువు మూడి మీరు ఇక్కడికి వచ్చారు. మీరు మునివేషాలు వేసుకొని వచ్చారు. కానీ నేను సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాను. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామై ఉంటుంది. మీ రక్తాన్ని మాత్రం నేను తాగేస్తాను అంటూ పరవళ్ళు తొక్కాడు. వాడిని చూస్తూ వాడి మాటలు విని వాడి చేతుల్లో చిక్కిన సీత గాలివానలో అరటి చెట్టులా వణికిపోతుంది. ఆ దృశ్యాన్ని చూడగానే రాముడికి నోరెండిపోయింది. కానీ ఎలాగోలా అతి కష్టం మీద మాట తెచ్చుకొని లక్ష్మణుడితో ఇలా అన్నాడు. తమ్ముడా, జనక మహారాజు కూతురు అయిన నా భార్య సీతకు ఎలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమని భావించిందో అది ఇప్పుడే మనకు సంభవించింది. కైక తన కుమారునికి రాజ్యం కావాలని ఊరుకుందా? నేను వనవాసం చేయడంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించాను. అరణ్యాలలో సీతకి ఇలాంటి ఆపత్తు రాక తప్పదని, దానివల్ల నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కుమారునికి రాజ్యం నిష్కం అవుతుందని ఆమె ఊహ. నిజంగానే ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉన్నందుకు నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకడం అనేది నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు.
లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాజుకుంటూ ఈ విధంగా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకి నాథుడవు. దేవేంద్రుడితో సమానమైన నీ సేవకునిని నేను ఉండగా నీవు ఎందుకు అలా దుఃఖిస్తావు? నేను ఒక బాణంతో క్రూర రాక్షసుడైన ఆ విరాధుడిని కూలగొడతాను. కైక తన కుమారుడికి రాజ్యం కావాలన్నప్పుడు నాకు భరతుడి పైన వచ్చిన కోపాన్ని అంతా కూడా ఆ విరాధుడి మీద ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లుగా విడిచిపెడతాను అని గర్జించాడు. రాముడితో ఇలా అని లక్ష్మణుడు విరాధుడిని చూసి వికటంగా నవ్వి ఇలా అన్నాడు. ఎవడురా నువ్వు అని అడిగాడు. దానికి విరాధుడు ఇలా అన్నాడు. నేను అడిగిందే మీరు అడుగుతున్నారు. మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా సమాధానం చెప్పాడు. మేము ఇక్ష్వాకుల వంశీయులం, దశరథ మహారాజు కొడుకులము. మా నాన్నగారి ఆజ్ఞ మేరకు మేము వనవాసం చేయడానికి వచ్చాము. మరి నీవు ఎవరు, ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విన్న తర్వాత విరాధుడు రాముడితో ఇలా అన్నాడు. రామ, వినండి. నా తండ్రి జయ్యడు, నా తల్లి చతసుధ. రాక్షసులు అందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి అస్త్రములతోనూ ఎవరు కూడా నన్ను నరకలేరు, చంపలేరు. నేను తపస్సు చేసి బ్రహ్మదేవుడిని మెప్పించగా బ్రహ్మదేవుడు నాకు ఈ వరాన్ని అనుగ్రహించాడు. మీరే ఈ సుందరి మీద ఆశను విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి. నిజం చెప్పాలంటే మీ ప్రాణాలతో నాకు ఏమీ పని లేదు అన్నాడు. ఆ మాటలను విన్న రాముడు అగ్నిహోత్రం అయిపోయాడు. ఓరి నీచుడా, ఉత్తమ కుల స్త్రీ మీద ఆశ పెట్టుకొని నువ్వు చాలా నీచమైన కోరికను కోరుకుంటున్నావు. ఇది నీ మరణానికి కారణం అవుతుంది. నా ఎదుట నుండి నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనస్సును ఎక్కుపెట్టి బాణాలను తొడిగి విరాధుడిని కొట్టాడు. ఈ విధంగా అతను 7 బాణాలను విడిచాడు. అవి గరుత్మంతుడిలా వాయువేగంతో దూసుకెళ్లి విరాధుడిని నాటుకున్నాయి. నెమలి రకాల బొంకాలు ఆ బాణాలు 7 అవి శరీరంలోకి దూసుకెళ్లి వారి రక్తంలో తడిచి అగ్నిజ్వాలలో నేల మీద పడ్డాయి.
ఆ దెబ్బలను తినేవాడు మిక్కిలి కోపంతో సీతను కిందకు దించి శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదికి ఉరికాడు. శూలం పుచ్చుకొని వాడు ముందుకి పరిగెత్తినప్పుడు నోరు తెరుచుకున్న మృత్యువే ఉంది. అప్పుడు రాముడు మరియు లక్ష్మణుడు వాడి మీద శరవర్షం కురిపించారు. అందుకు హేళనగా నవ్వి వాడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం నుండి కిందకి పడుతున్నాయి. వరమహిమ వల్ల ఆ విరాధుడు ప్రాణాలను హృదయంలో భద్రపరుచుకొని మళ్ళీ శూలం పుచ్చుకొని రామలక్ష్మణుల మీదికి ఉరికాడు. ఆ శూలం ఆకాశాన దావత్నిలాగా మెరిసింది. రెండు బాణాలతో రాముడు దానిని ముక్కలుగా చేసేశాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరు పర్వత శిఖరంలా భూమి మీద పడింది. అప్పుడు ఆ విరాధుడు మళ్ళీ మీదికి వెళ్ళగా దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అందుకే ఆ విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతాలలాగా చలించకుండా నిలిచి ఉండిన రామలక్ష్మణుల చేతులలో ఇరికించుకొని బయలుదేరాడు. దానికి రాముడు లక్ష్మణులతో ఇలా అన్నాడు. రాముడా, వీడి దారిలో మనల్ని తీసుకుపోవడం మంచిది. వీడు మనం వెళ్లాల్సిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణుడితో అన్నాడు. ఆ విరాధుడు భుజం మీద ఎక్కించుకొని వారిద్దరినీ పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోనికి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టమైనదిగా ఉంది. అందులో ఆకాశం అంటుతో కూడుకున్న రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి. అలాగే చిత్ర విచిత్రమైన పక్షులు కూడా లక్షలు కోట్లలో ఉన్నాయి. నక్క నవ్వులు, కాలసర్పాలు అనేక సంఖ్యలో ఉన్నాయి. అఘోర అరణ్యంలో వాడు నిరాటంకంగా నిలిచిపోసాగాడు. విరాధుడు రామలక్ష్మణులను ఎత్తుకుపోవడం చూసిన సీతాదేవి ఇలా అన్నది. నా రాముడు సత్యవాది, శీలవంతుడు, రైతుల కారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణుడితో పాటు రాముడిని కూడా తీసుకుపోతున్నాడు. నన్ను ఇక తోడేళ్ళు, పులులు, చిరుతలు మింగేస్తాయి అనుకొని, ఓ రాక్షసుడు, నీకు దండాలు పెడతాను, రామలక్ష్మణులు విడిచిపెట్టి నన్ను తీసుకువెళ్ళిపో అంటూ సీతాదేవి గొంతెత్తి ఏడ్చింది. ఆ సీతాదేవి ఏడవడం చూసిన రామలక్ష్మణులు ఏకమై ఆ రాక్షసుణ్ణి త్వరగా సంహరించాలని అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చేయిని నరికివేశాడు. ఆ తర్వాత వెంటనే రాముడు కుడి చేయిని నరికివేశాడు.
దాంతో ఆ విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేల కూలిపోయినట్లుగా కేకలు పెడుతూ కిందికి పడిపోయాడు. తరువాత రామలక్ష్మణులు వాడిని కాళ్లతో తన్నారు, బాణాలతో తూట్లు పొడిచారు, కత్తులతో నరికారు. అయినా కూడా వాడు చావలేదు. అది చూసిన రాముడు, తమ్ముడా, వీడు తపో మహిమ వల్ల ఏమి చేసినా కూడా వీడు చావకుండా ఉన్నాడు, కాబట్టి వీడిని పాతి పెడదాం అన్నాడు. ఆ మాటలు విన్న విరాధుడు ఇలా అన్నాడు, రామ, నువ్వు మహేంద్రతో సమానుడవు. నేను నీ చేతిలో చచ్చిపోయాను. అజ్ఞానం వల్ల మొదట నేను మీ గురించి తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపున చల్లగా నువ్వు మహానుభావుడవు. నీ గురించి కాకుండా లక్ష్మణుడి గురించి కూడా నాకు ఇప్పుడే తెలిసింది. నేను తుంగరుడనే గాంధర్వుడిని, కుబేరుని అధికార వర్గంలో ఒకడిని. అయితే రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళలేక నేను నా విధులను అశ్రద్ధ చేశాను. అందుకు కోపం తెచ్చుకొని నా ప్రభువు అయిన కుబేరుడు ఇలా రాక్షసుడిగా అవ్వాలని శపించాడు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్ను ఎప్పుడైతే యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను మీ అనుగ్రహం వల్ల ఘోరమైన శాపాన్ని విడిచిపెట్టి ఇక నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీకు క్షేమం కలుగుకాక. ఇక్కడికి 1.5 ఆమడల దూరాన ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను మీకు సకల శ్రేయస్సులను కలిగిస్తాడు. గొయ్యి తీసి పూడ్చిపెట్టడం రాక్షసులకు కులధర్మం కాబట్టి నన్ను గోతిలో పూడ్చిపెట్టి వెళ్ళు అని అన్నాడు. అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెప్పాడు. అది విన్న రాముడు, ఏనుగును పూర్తి పెట్టాలంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యిని తవ్వు అని లక్ష్మణుడితో చెప్పి విరాధుడిని కదలకుండా కంఠం తొక్కి పట్టి ఉంచాడు. అప్పుడు గుణపాన్ని తీసుకొని లక్ష్మణుడు విరాధుడిని పక్కనే పెద్ద గొయ్యిని తవ్వాడు. వెంటనే అన్నదమ్ములు ఇద్దరు గోతిలోకి తోసివేసి పారతో పూడ్చేశారు. గోతిలో పడవేసేటప్పుడు విరాధుడు అడవి అంతా దద్దరిల్లిపోయేటట్లుగా పెద్ద కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్ళిపోయాడు.
ఇక రాముడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషించారు. ఆ తర్వాత రామలక్ష్మణులు మళ్ళీ ధనుర్బాణాలు ధరించి అడవిలోకి ముందుకు సాగారు. కాబట్టి ఈ కథను విన్న వారికి, అలాగే చెప్పిన వారికి, అంతేకాకుండా ఈ కథ చదివిన వారికి కూడా ఎన్నో గత జన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవరాత్రుల్లో ఆ రోజులను వసంత నవరాత్రులు అంటారు. ఈ వసంత శోభకు మానవులే కాకుండా పశుపక్షాదులు అలాగే ఆ భగవంతుడు కూడా పరవశిస్తాడట. అందుకనే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వసంత ఋతువులోనే పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద అవతరించాడు. అంటే శ్రీరాముని అవతారము. ఆ రోజున మనము శ్రీరామనవమిగా జరుపుకుంటాము. అప్పటి వరకు రాక్షసుల యుద్ధాలతో విసిగిపోయారు. ఆ శ్రీరాముడి జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషం చెందారట. ఆ విధంగా శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించాడు. అలా శ్రీరాముడి జననంతో కొత్త సంతోషాలు వెల్లివిరిశాయి. అప్పటి నుండి వసంత నవరాత్రులుగా జరుపుకోవాలని ఆచారంగా మారింది. అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జనవరి 22వ తారీఖున అంగరంగ వైభవంగా జరిగింది. భారతదేశం అంతా కూడా ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించారు. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందే అందరికీ రామమందిరం చిత్రపటం, అలాగే అయోధ్య నుండి ఆ శ్రీరాముని అక్షింతలు కూడా భారతదేశం మొత్తము ప్రతి ఇంటికి అందించారు. హిందువులు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను పూజగదిలో ఉంచి అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పూర్తి అయిన ఆ తర్వాత అక్షింతలను భద్రపరుచుకొని అన్ని శుభకార్యాలలో వాటిని ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ శ్రీరామనవమి అనేది ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చిన మొదటి శ్రీరామనవమి. కాబట్టి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఎవరైతే ఈ శ్రీరామనవమి లోపు కానీ లేదా శ్రీరామనవమి రోజు కానీ ఇలా చేసినట్లయితే వారికి సకల శుభాలు కలుగుతాయి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను మనం భద్రపరుచుకున్నాము కదా, అందులో నుండి 2 గింజలను తీసుకొని మళ్ళీ కొంచెం అక్షింతలు కలుపుకొని అందులో వాటిని కలిపి ఆ శ్రీరాముల వారి చిత్రపటం ముందు ఉంచాలి.
ఏక శ్రీరాముని చిత్రపటం ముందు దీపారాధనను చేయాలి. ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని 108 లేదా 11 సార్లు జపించాలి. ఆ విధంగా జపించిన తర్వాత ఆ అక్షింతలను మన ఇంట్లో ఉన్న అందరూ తలపైన వేసుకోవాలి. చిన్న పిల్లలకు పెద్దలు ఆశీర్వదించి ఆ అక్షింతలను వేయాలి. ఇంకా కొన్ని అక్షింతలను మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి. అలాగే వ్యాపారస్తులు వాళ్ళ గల్లపెట్టెలో మరియు కొన్ని అక్షింతలను మన పర్సులో కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా శ్రీరామనవమి రోజు కానీ లేదా నవమిలోపు కానీ మీరు చేసినట్లయితే మీ ఇంట్లోకి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అంతేకాకుండా ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులను పొందుతారు మరియు కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర కనుక అయోధ్య అక్షింతలు లేకపోయినట్లయితే వేరొకరి దగ్గర నుండి తీసుకోండి, లేదా కొన్ని అక్షింతలను ఇంట్లోనే చేసుకొని వాటిని చేతిలో పట్టుకొని విజయమంత్రం అనగా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని 11 సార్లు జపించినట్లయితే అవి శ్రీరాముని అయోధ్య అక్షింతలు అంత పవిత్రంగా మారుతాయి. వాటితో ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.